నీ బాధ ఏమిటో నాకు ఖర్చు వేస్తే నీకు సీమంతం జరిపించలేదనేగా నీకు సీమంతం జరిపించడానికి పైసా కూడా లేని దరిద్రుడిస్తాబా నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి నీ బంగారు కాలున్నాయ వీటిని నమ్మేసి నీ సీమంతం ఘనంగా జరిపిస్తానమ్మా

మేరెవరా మేము కస్తూరిబా మహిళా మండలి నుంచి వచ్చాం తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి పబ్బాలకి నోములకి సీమంతాలకి ఆత్మ బంధులమై అన్ని మేమే దగ్గరుని జరిపించాం మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం

ఇది ఏడుపు కాదు సంతోష తరంగాలు మీ సీమంతం జరగడం కోసం జరపడం కోసం విజయ్ చేసిన త్యాగాన్ని తలుచుకుంటే నా గుండె చెరువయ్యి ఓవర్ఫ్లో అవుతోంది పదివేలు ఖర్చయితే అయ్యాయి కానీ మీ అనుబంధాన్ని ఆత్మీయతను చూడగలిగే అదృష్టం నాకు కలిగింది పదివేలు కట్టుకోవడం నీకెవరూ లేరని నీ సీమంతో చేయడం కోసం మహిళా మండలి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్ హరిశ్చంద్ర అనవసరంగా నోరుచారానే ఈ విషయం విజయ్ కి తెలిస్తే నన్ను చేస్తాడే అబ్బాయ

శాంతి నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలిస్తుంది సర్దుకుపోతే సంసారం సర్దుకోకపోతే ఒంటరి తను నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను మీరు ఇద్దరు తలలో మళ్లీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను దారి తెగించి బజార్లో తిరిగే వరకు వచ్చిందనమాట మీ వ్యవహారం ఈ సమయంలో వాకింగ్ అవసరమని డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు దానికి సిగ్గులేదు సరే కనీసం మీకన్నా ఉండకలేదు నిదానంగా మాట్లాడు అనిత వింటే బాధపడుతుంది ఓ కట్టుకున్న పెళ్ళ కుబిలి సత్తిన బాధలేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు శాంతి ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్ ఏం తర్వాత మీ సరసాలు సరదాలు అన్ని పూర్తి అయిన తర్వాత నువ్వు అనవసరంగా ఏంటమ్మా ఏంటి గొడవ చూడండి

చెప్తాను అది అట్టగా ఉంటుంది రా పోన్ పోను ఇంకా బాగుంటుంది బెయి ముందు చెప్తా అది కాదు నాన్న పబ్లిక్ లో ఏంట్రా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి శాంతి విషయం చేస్తానికి ఈ మందు

కొట్లే కులా కొంత నా ఏ నాన్న ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు నేను నిన్ను కొట్టే నన్ను కొట్టావు

అమ్మ కొట్టవాట్ల చంప నేను ఎర్ర కొడతా ఎర్ర